హాయ్ అండి, welcome to SD channel. SD ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మా బుజ్జి గార్డెన్లోని కొన్ని పూల మొక్కల్ని చూడండి. అమర్ లిల్లీ అండి. అమర్ లిల్లీ పూలు చాలా బాగున్నాయి. ఈ మొక్క పేరు తెలియదండి. స్నఫ్ కలర్లో ఉంటుంది, గ్రీన్ కలర్లో ఉంటాయి దీని ఆకులు. ఈ మొక్కకి పింక్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి. చాలా బాగుంటాయండి దీని పూలు. మొక్క కూడా చాలా అందంగా ఉంటుంది. ఈ మొక్క స్పైడర్ లిల్లీ అండి. వైట్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి. చాలా బాగుంటాయండి ఈ పూలు. చాలా గ్రీన్గా బుషీగా పెరిగింది. ఇక్కడ కూడా ఉందండి ఒక మొక్క. చాలా అందంగా ఉంటాయండి ఈ స్పైడర్ లిల్లీస్. ఈ మొక్క ఎగ్జోరా ప్లాంట్ అండి. ఎల్లో కలర్ పూలు పూస్తుంది. ఇందులో వింకా కూడా ఉందండి, పింక్ కలర్ వింకా పూలు పూస్తుంది. ఈ మొక్కని అందానికి పెంచుతారండి. ఈ మొక్క ఆకులు రెడ్గా గ్రీన్గా చాలా అందంగా ఉంటాయి. చాలా బాగుంటాయండి దీని ఆకులు. ఈ మొక్క చూడటానికి అందంగా ఉంటుంది. అందుకని అందరూ అందం కోసం పెంచుతారు. చాలా బాగుంటుందండి ఈ మొక్క. రెండు మొక్కలు ఉన్నాయండి మా దగ్గర. చాలా హెల్తీగా, చాలా అందంగా, చాలా బాగున్నాయి. పెన్సిల్ క్యాక్టస్ అండి, బుషీగా పెరిగింది. మా దగ్గర రెండు మొక్కలు ఉన్నాయి. ఒకటి బుషీగా పెరిగింది, రెండోది హైట్గా పెరిగింది.
చాలా గ్రీన్గా హెల్దీగా ఉన్నాయండి పెన్సిల్ క్యాక్టస్ మొక్కలు. హైట్గా భలే పెరిగిందండి ఈ మొక్క, చాలా బాగుంది, గ్రీన్గా హెల్దీగా ఉంది. ఈ మొక్క రణపాలండి, ప్రతి ఒక్కరూ ఇంట్లో పెంచాలి. ఈ మొక్క హెల్త్కి చాలా మంచిది. దీనిలో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి, అందుకని హెల్త్కి చాలా మంచిదండి. అందరూ పెంచుకోండి ఈ మొక్కని. వైట్ కలర్ వింకా అండి, ఎన్ని పూలు పూసాయో చూడండి, చాలా పూలు పూసాయి, చాలా అందంగా ఉన్నాయండి వింకా పూలు. చెట్టు నిండా పూసాయండి పూలు, చూడటానికి చాలా బాగున్నాయి. ఇక్కడ పింక్ కలరు వైట్ కలరు రెండు కలర్స్ ఉన్నాయండి వింకా ఫ్లవర్స్. పింక్ కలర్ చూడండి ఎన్ని పూసాయో, ఎన్ని పూలు ఉన్నాయో చూడండి, చాలా బాగా పూసాయండి పింక్ కలరు. చూడటానికి అందంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మా బుజ్జి గార్డెన్లోని పూల మొక్కలన్నీ ఒకసారి చూడండి.